తెచ్చుకుని ఇదిగోండి మరి నాటు రొయ్యలండి అయితే చాలా ఇవాళ మాకు అదృష్టం చక్కగా దొరికినాయి. మరి చూసారు ఇదిగోండి ఎంత ఉన్నాయో చూడండి, ఇదిగోండి పీతల్లా ఉన్నాయి. ఇది ఎలా చేయాలో మరి నేను ఎప్పుడు చేయలో చేస్తున్నాను, మీరు కూడా చూస్తే ఒకవేళ నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఈ రొయ్యలు చేస్తున్నాను చూడండి. హాయ్ అండి మీ అందరికీ. మరి ఈ రోజు అయితే మేము రొయ్యలు తెచ్చుకున్నాం, చాలా రోజులు అయింది రొయ్యలు తెచ్చుకుని. ఇదిగోండి మరి నాటు రొయ్యలు అండి అయితే చాలా ఇవాళ మాకు అదృష్టం చక్కగా దొరికినాయి. మరి చూసారు ఇదిగోండి ఎంత ఎంత ఉన్నాయో చూడండి, ఇదిగోండి పీతల్లా ఉన్నాయి. ఇది ఎలా చేయాలో మరి నేను ఎప్పుడు చేయలో చేస్తున్నాను, మీరు కూడా చూస్తే ఒకవేళ నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఈ రొయ్యలు చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇదిగోండి పీతలకు ఉన్నట్టున్నాయి, ఇవి చాలా పెద్ద పెద్ద రొయ్యలు. అయ్యో ఇదిగోండి ఇప్పుడే వస్తున్నాయి అంట కొత్త నీళ్ళకి. మరి చెయ్యి అయితే చాలా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి, సేమ్ పీతల్లాగా. చూసారా ఇదిగోండి ఎలా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇది తీసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు ఇంత పెద్ద రొయ్యలు చేయలేదు, ఇప్పుడే చేస్తున్నానండి. ఒకవేళ నేను తప్పు చేస్తే మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే చేసి నాకు చెప్పండి ఎలా చేయాలో. అయితే చాలా గట్టిగా ఉన్నాయి. ఇలాగైతే తీసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఈ విధంగా చేసుకోవాలి. ఫస్ట్ ఇదిగో తల తీసుకోవాలి. ఇదిగో చాలా జాగ్రత్తగా తీసుకోకపోతే ఈ చేతిలో గుచ్చుకుంటున్నాయి. చాలా బాగుంటాయండి పెద్ద పెద్ద పీతలు. తర్వాత ఏమో కాలువ పీతలు కదా, పీతలు కాదు రొయ్యలు, సారీ అండి. తల్లో నరం ఉంటుంది, దీనికి లేదుగా. చిన్న రొయ్యలకి అయితే ఉంటుంది తల్లో నుంచి ఒక నరం లాగా, ఇది దీనికి లేదు, దీనికి కూడా లేదు. ఈ విధంగా అయితే చేసుకున్నారు రొయ్యలన్నీ. ఇదిగోండి ఇదిగోండి నా రొయ్యలు అయితే ఉడికి చేశాను. చూసారా, ఇదిగోండి మొత్తం చేసుకున్నాను. బాగా పెద్దగా బాగున్నాయి. ఆరు వందలు అంటండి రొయ్యలు, ఈ పీసుల వరకు ఆరు వందలు అంట. అయితే ఇదిగోండి వచ్చినాయి కదా, ఇవి చూద్దాం ఇది సంగతి ఏంటో. సేమ్ పీతలు కొన్నట్టే ఉన్నాయండి. ఇదిగోండి లోపల నుంచి ఇది ఉంది కాబట్టి లావుగా ఉన్న వరకు వేసుకుని చూద్దాం, ట్రై చేద్దాం. ఇది ఇవి కాళ్ళు మాత్రం చాలా లావు ఉన్నాయి, గోర్లు. అయ్యో వచ్చేసింది. ఇవి కూడా వేసుకుందాం అండి. ఇది వచ్చేసింది అంటావా, ఇది లోపలదా నరంలాగా కొయ్యినా లేకపోతే కత్తిపేటట్టి. ఇది ఇదేనా ఉంది ఇందులో? ఇదిగో సన్నగా దారిలాగా వస్తుంది. ఈ కాళ్ళు అయ్యా ఎప్పుడు చూడలేదు నేను. ఈ పీ ఈ పీతలు కొన్నట్టున్నాయి ఇందులో మూలుగులాగా. ఇదిగో ఈ
ఏదేదో అయింది, చూద్దాం ఇవాళ ట్రై చేద్దాం.
ఎప్పుడు చూడలేదు ఇవి నేను రొయ్యలకైతే. గుచ్చుకున్నాయి మరి. ఇవి కూడా కూరలు వేసి వండుకుంటారో లేదో నాకు తెలీదు. కూరలు అయితే వేసి వండుతారండి, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదే అమ్మ ఇదే అండి.
ఇదిగోండి రొయ్యలు చేసాను చూడండి. చెత్త చూడండి ఎంత వచ్చినాయి గులకలో. ఇదిగోండి చాలా వచ్చినాయి, రొయ్యల కంటే అవే ఎక్కువ వచ్చినాయి. ఎప్పుడైతే ఇవి పక్కన పెట్టుకున్నాను, కడుక్కుంటాను. ఇదిగోండి చేపలు, ఇవి కూడా ఏటి చేపలు, ఏటి చేపలు కాలువ చేపలు అండి. చూసారా? ఇగో ఇవి కూడా తీసుకొచ్చాం వాటితో పాటు, ఇవి కూడా చేసుకుంటాను నేను ఇప్పుడు. ముందైతే రొయ్యలు కడిగేసి పక్కన పెట్టేసుకుని అప్పుడు చేపలు చేసుకుందాం. అయ్యా ఆ నీళ్ళు టీ అమ్మా. ఇదిగోండి నీళ్ళు అయితే పోసి రెండు మూడు సార్లు కడగాలి. నేనైతే కడుగుతున్నాను ఫస్ట్ సారి. ఇది బాగా కొవ్వు ఉంది వీటిలో, ఫ్యాట్ పెద్ద కదా, అందుకని బాగా కొవ్వు పెరిగిపోయి ఉన్నాయి, చేతులు కంటిపోతుంది. ఇది అంత ఇదే. నేనైతే నీళ్ళు మొక్కలో పోస్తా, చాలా బలం అంట చేపల నీళ్ళు ఒకటి. ఈ తెల్ల రొయ్యలు భలే ఉన్నాయి, బ్లూ కలర్లో ఉన్నాయి, ఎంత బాగున్నాయి ఇగో. ఇలాగైతే రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇదిగోండి రొయ్యలతో పాటు చేపలు కూడా చేసేసుకుంటున్నాను. మరి చేపలు చేసుకోవడం మీకు ఎందుకు చూపించట్లేదంటే చాలాసార్లు మరి చేసి వీడియోలు అయితే ఉన్నాయి చూడండి. మరి ఆ ఇవన్నీ చేపలు చేసుకున్నాను, రొయ్యలు అన్నీ చేసేసుకుంటున్నాను. మరి అయితే ఇంకా ఈ చేపలు చేసుకున్న చేపలు ఏ విధంగా ఏం ఎలా తయారు చేసుకుంటానో వండే విధానం అది చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూద్దరు. కానీ మరి తప్పకుండా ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే మరి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.